నమస్తే మిత్రులారా, హైలైట్ బ్రేకింగ్ న్యూస్. హెచ్సి భూములో అమ్మకాల్లో ఏదైతే TDP Andhra Pradesh BJP MP Ramesh గారు, సీఎం రమేష్ గారు సంచలనమైన మాటలతోటి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే ఈ వ్యవహారంలో హెచ్సి భూముల అమ్మకాల్లో సహాయపడిన ఈ యొక్క వ్యక్తి గారిపైన కేటీఆర్ గారు కొన్ని కామెంట్ చేయడం జరిగింది. ఆ కామెంట్స్కి రీకౌంటర్గా రేవంత్ గారు రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు స్క్రిప్ట్ రాసిస్తే ఇక్కడ ప్లే చేయడానికి వచ్చి తడబడిండు. అందులోనూ రేవంత్ రెడ్డి గారు యాభై సార్లు ఢిల్లీకి ఎందుకు పోయిండు అనే దాని గురించి, ఆ యాభై సార్లు ఢిల్లీకి పోయిన కష్టం ఫలించేటట్టుగా ఈ సీఎం రమేష్ గారు సంచలనంగా నిజం బయటికి పెట్టిండు. పదివేల కోట్ల రూపాయల స్కాము, అది పోను తెలంగాణ రాష్ట్రంలో ఒక గొప్ప కుట్ర, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అనుకున్న కుట్రని ఇక్కడ నెలకొల్పబడుతున్నారు. పదివేల కోట్ల రూపాయలు హెచ్సి భూములు అమ్ముకుంటే, ఒకవేళ అమ్ముకుంటే దేనికోసం అమ్ముకోవాలి? తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసము, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వాళ్ళ యొక్క శ్రేయస్సు కోసం, మంచితనం కోసం. పథకాలు అమలు కావట్లేదు, దానికి డబ్బులు సరిపోవట్లేదు, ఖజానా నింపుకోవడానికి భూములు అమ్ముతున్నామంటే ఆ పదివేల కోట్ల రూపాయలు ఒకటి తెలంగాణ బడ్జెట్లో పెట్టి ప్రజలకు ఇచ్చే ప్రయత్నం చేయాలి, లేదంటే ఆ భూముల్ని ఎట్లనే ఉంచాలి. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమ్ముకొచ్చి ఐసిఐసిఐ దగ్గర ఆ బ్యాంకుని అమ్ముకొచ్చి దాని ద్వారా తీసుకొచ్చిన పదివేల కోట్ల రూపాయలు ఏం చేసిండో ఇప్పటిదాకా తెలియదు. అది తెలంగాణలో అతిపెద్ద స్కాము. దాంట్లో మధ్యవర్తిగా ఉన్న మనిషి ఈ యొక్క Andhra Pradesh B J P M P C M Ramesh గారు మాట్లాడుకుంటూ ఆ పదివేల కోట్ల రూపాయల స్కామ్ గురించి, అది పోను ఈ తెలంగాణ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చేసే కుట్ర ఏందో ఆయన బయట పెట్టిండు. మీరు ఇది ఒకసారి వినుకునే ప్రయత్నం చేస్తే
అవును, రేపు కలిస్తే ఎప్పుడు ఎప్పుడు రాజకీయాల్లో ఎప్పుడు ఏమవుతుందో. టీడీపీ బీజేపీ హైదరాబాద్లో తెలంగాణలో కలిపి పోటీ చేయించాము, దానికి నీకెందుకు బాధ?
అంటే ఇప్పుడు మీరు తెలంగాణ భూముల్ని బాజప్తుగా అమ్మి రాష్ట్ర ప్రజలకు పెట్టే ప్రయత్నాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేయలే. ఆయన అమ్మిన భూములు, ఆయన ఏదైతే చదును చేసిన భూములు వాటిని పెద్ద పెద్ద ఆంధ్ర రియల్ ఎస్టేట్ వాళ్ళని అమ్ముకుంటూ, అదేవిధంగా ఇలాంటి మధ్యవర్తులు పెట్టుకొని తెలంగాణ యొక్క ఆస్తిని, తెలంగాణ ఆదాయాన్ని పూర్తి స్థాయిలో సొంత జేబుల్లో పెట్టుకొని మధ్యవర్తులు కొందరు గొంతులు ఆపడానికి కొందరికి నోటు కట్టలతోటి సమాధానాలు చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ పదివేల కోట్ల రూపాయలు ఏం చేశాడనేది ఇక్కడ ఆశ్చర్యార్థకము. ఆ పదివేల కోట్ల రూపాయలు ఇట్లా వచ్చాయో లేదో, హెచ్సి భూములు ల్యాండ్లు ఇట్లా అమ్మిండో లేదో, మరుసటి రోజున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దావోస్కి వెళ్ళిండు. దేనికోసం వెళ్ళిండంటే పెట్టుబడుల కోసం వెళ్ళిండు. ముందు తీసుకొచ్చిన పెట్టుబడులు బాగా ఉద్ధరించాయని మరోసారి పెట్టుబడులకు వెళ్ళినట్టుగా వీళ్ళ యొక్క సొంత సోగ్గాళ్ళ మీడియాలతోటి ప్రచారం చేసుకున్నారు. కానీ తిప్పికొట్టి చూస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ పదివేల కోట్ల రూపాయలు దాచుకోవడానికి అక్కడ ఎక్కడ దావోస్లో సపరేట్ అకౌంట్ ఓపెన్ చేసి ఆయన ఆ ఈ తెలంగాణలో తెలంగాణ సమస్యలు ఎదుర్కొంటే దమ్ము లేక ఆడికి పోయి డబ్బులు దాచుకునే ప్రయత్నం చేసిండు. అయితే సీఎం రమేష్ గారు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో TDP, BJP party, Congress party ఏకంగా ఉండి పోటీ చేయొచ్చు, దానికొంది మీకు నొప్పి అనుకుంటున్నాడు. సరే, ఆ రోజుల్లో ఒక నాయకుడిని ఎదురు ఎదుర్కొనే దమ్ము లేక ఒక పార్టీ నానా రకాల అబద్ధాలు ఆడి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. మళ్ళీ ఇంకొకసారి తెలంగాణ రాష్ట్ర ద్రోహి, తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు ఆగమైతే సంతోషపడదామని చూసే మనిషి, తెలంగాణ రాష్ట్రం అస్తిత్వం మీద దెబ్బ కొట్టే మనిషి, తెలంగాణ ఆదాయాన్ని సర్వం జుర్రుకొని తాగేద్దామని చూస్తున్న మనిషి మరోసారి తెలంగాణలో వద్దామని చూస్తే మా తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే కొందరు గౌరవంగా బర్రెలు కాసుకునేటోళ్ళు ఉంటారో వాళ్ళు కూడా కర్రలతో అందుకొని మూతి మీద కొడతారు, మూతి మీద కొడతారు. ఎవ్వరు ఓటేయడు. ఏపీ రాష్ట్రంలో ఒక్క మగోడిని ఎదిరించే దమ్ము లేక మీరు నలుగురు జమ అయ్యి ఆయన మీద రివర్సు అయ్యి అన్ని కథలు పడ్డారు కదా. ఇట్లా నడవదు తెలంగాణలో. ఆడ ఒక్కడిని ఎదిరించుకోవడం ఎదిరించిన దమ్ము లేక మీరు నలుగురు ఒకరైతే ఇక్కడ మీరు అందరు కలిసి భారతదేశం మొత్తం ఏకమైన కేసీఆర్ గారి యొక్క వెంట్రికలు కదిలించలేరు, కదిలించలేరు. సరే, రాబోయే రోజుల్లో ప్రజలు ఎవరిని స్వాగతిస్తే వాళ్ళు స్వాగతిస్తారు. బట్ బీజేపీని స్వాగతిస్తారు కావచ్చు, ఇటు కేసీఆర్ని స్వాగతిస్తారు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీని స్వాగతిస్తారు కావచ్చు, మిగతా పార్టీని స్వాగతిస్తారు కావచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీకి, టీడీపీ పార్టీకి తెలంగాణ రాష్ట్రం పైన మళ్ళోసారి ఆశ పుట్టినా ప్రజలు కర్ర ఉంటే కర్రతోటి, గొడ్డలుంటే గొడ్డలతోటి మూతి మీద మంచిగా మర్దనాలు చేసి పోతారు. ఇదొకటి గుర్తుపెట్టుకోవాలి. సీఎం రమేష్ గారు, మీరు చేసిన అవినీతి అంటే, మీ అవినీతి బయటపడిందే అంటే అందులో నుంచి బయటకు వచ్చి ఇంకో సస్పెన్షన్ ముచ్చట. తెలంగాణలో వీళ్ళందరూ కలిసి ఇది చేస్తారట. స్కాములు చేసేటోడేమో దావోస్ పారిపోతాడు, ఓట్లకు నోటు కోట్లు దొరికినోడేమో ముంబైకి పారిపోతాడు, టీడీపీ వాడు వచ్చాడేమో ఈడ పోటీ చేస్తాడు, ముఖ్యమంత్రి ఏమో పోయి దావోస్లో పోటీ చేస్తాడా? ఈ వ్యవహారాలు ఇట్లా చేస్తే మంచిగా ఉండదు. ఈ ఎంపీ రమేష్ చేసిన అదేదో ఆయనకు కాంట్రాక్ట్ ఉత్తిగానే రాలేదట. ఇక్కడ ఈయన ఎదురుగా ఉండేసరికి ఈయనకి ఇచ్చేసిర్రట. తెలంగాణకు బాగా పొడిచిండు, తెలంగాణలో బాగా అభివృద్ధి చేసిండు అనుకుంటూ ఈయనకు కాంట్రాక్ట్ ఇచ్చిల్లట. అసలు వ్యవస్థ ఈ భూములు అమ్మిచ్చింది కాబట్టే వాళ్ళు ఒప్పందాలు చేసుకున్నారు. నాకు ఇది చేసి పెట్టు, నీకు ఇది చేసి పెడతా అనుకున్నట్టుగా వీళ్ళు చేసుకున్న పొంతనాలు. ఇప్పుడు ఈయన పేరు బయటికి రాగానే ఎక్కడో తగిలింది మనిషికి, బయటకు వచ్చి ఉన్న నిజాలు లేని నిజాలు కూడా బడబడబడ కక్కేసిండు బయటికి. దీని పరంగా ఒక నిజమైతే తెలిసింది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యాభై సార్లు ఢిల్లీకి పోయింది రాష్ట్ర కేంద్ర బడ్జెట్ తీసుకురావడానికి కాదు, తెలంగాణ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి. అది ఇక్కడ నరేంద్ర మోడీ గారిని ఇటు రాహుల్ గాంధీని కాళ్ళ వేలబడి వాళ్ళని ఒప్పించి ఒకటైదాం, ఒకటిగా ఉండి రాష్ట్రాన్ని దోచుకుందాం, తెలంగాణ ఎంతో అభివృద్ధి అయింది, ఫుల్ ఖజానా ఉందని ఒక రాయబారి లెక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే ఢిల్లీకి పోతుండు వీళ్ళను కాంప్రమైజ్ చేయడానికి. కానీ నిజ నిజాలు ప్రజలంతా చూస్తూ ఉన్నారు. పరిపాలన పక్కన పెట్టేసి రాష్ట్రంలో భూములు ఎక్కడ ఖాళీగా ఉన్నాయి, రాష్ట్రంలో ఎక్కడ ఖజానా ఖాళీగా ఉంది, రాష్ట్రంలో ఎక్కడ ఏ దోసుకుంటే మనకు మంచిగా ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోవుడొక్కడే లక్ష్యం కాదు. చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వింటున్నాడు, ఆడికెళ్ళి నరేంద్ర మోడీ చెప్పినట్టు ఈడ అమలు చేస్తూ ఉన్నాడు. ఇది వ్యవహారము. పదివేల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. ఎటు పోయిందో కూడా తెలియదు. జేబులు నింపుకున్నాడా లేకుంటే ఎవరికి పెట్టిండా అనేది రాబోయే రోజుల్లో బయటికి వస్తుంది. అన్నీ రూపాయితోటి వడ్డీతోటి చిల్ల గవ్వతోటి తిరిగి కట్టాల్సిన ఒక రోజు ఉంటుంది. ఆ రోజు రోడ్లు బాదుకొని గుండెలు బాదుకొని ఏడ్చే రోజు కూడా బరాబర్ ఉంటుంది.